ఏపీ రాజకీయాలను కుదిపేస్తూ అధికార టీడీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఒకరు ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీలో చేరబోతున్నారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కడప జిల్లాలో టీడీపీ తరపున గెలుపొందిన ఏకైక ఎమ్మెల్యే రాజంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే meda mallikarjuna reddy ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. అందులో భాగంగా ఆయన ఈ రోజు మంగళవారం సాయంత్రం 4 గంటలకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకోనున్నారు. ఇప్పటికే టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే meda mallikarjuna రెడ్డిపై సస్పెన్షన్ వేటు వేశారు. వైసీపీ నుండి టీడీపీలో చేరి మంత్రిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి తనకు వ్యతిరేకంగా ఒక ప్రముఖ ట్రావెల్స్ యజమానిని తీసుకున్నారని, నన్ను రాజకీయంగా అణగదొక్కుతున్నారని, అందుకే పార్టీలో ఉండాలా రాజీనామా చేయాలా అనే అంశంపై తమ పార్టీ నేత నారా చంద్రబాబు నాయుడిని కలవాలనుకుంటున్న తరుణంలో బాబు మేడకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా టీడీపీ నుంచి సస్పెండ్ చేశారు. అయితే ఇదే జమ్మలమడుగులో టీడీపీ సీనియర్ నేత అయిన రామసుబ్బారెడ్డి కూడా టీడీపీని వదిలి వైసీపీలో చేరాలని రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా tdp ఎమ్మెల్యే వైసీపీలో చేరడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం సంచలనంగా మారింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.